Wakeupword కొరకై ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27వ వచనం. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా? దేవుడు అడిగిన గొప్ప గొప్ప ప్రశ్నలలో ఒక ప్రశ్న ఏంటంటే, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? ప్రియులారా, దేవుని వాక్యంలో అనేక సందర్భాల్లో రుజువైన సంగతి ఏంటంటే, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అంత మాత్రమే కాదు, ఆ దేవుడు ఏమంటున్నాడంటే, నాకు మాత్రమే కాదు మీకు కూడా అసాధ్యమైంది ఉండదు అని మత్తయి సువార్త 17:21లో మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ప్రియులారా, ఈ దినాన నీ జీవితంలో ఏది సాధ్యం అవ్వట్లేదు అనుకుంటున్నావో ఈ రెండు వచనాలను కోడ్ చేసి ప్రభువును అడుగు. ప్రభువా, నీకు సాధ్యమైతే అది నాకు కూడా సాధ్యమే అని నమ్ము. ఎందుకంటే దేవుడు తన శక్తిని, తన కృపను మనకు ఇచ్చి మన ద్వారా కూడా ఆ కార్యము జరిగించాలని చూస్తున్నాడు. ఒక ఇంటి తాళము ఎవరు తీసినా వస్తుంది. తండ్రి అయినా, తల్లైనా, పిల్లలైనా ఆ తాళము తీసినప్పుడు అది ఓపెన్ అవుతుంది. అలాగే దేవుడు మన జీవితంలో చేయగలిగిన కార్యాలు ఆయన పిల్లలుగా మనము కూడా చేయవచ్చు. అయితే మనలో ఉండాల్సింది ఆ విశ్వాసం అనే తాళపు చెవి, నమ్మకం అనే తాళపు చెవి మనలో ఉన్నప్పుడు మనకు కూడా అసాధ్యమైంది ఏదీ ఉండదు. ఒకానొక సందర్భంలో ఒక పాప తన తల్లికి చెప్తూ వచ్చింది, అమ్మ, ఈరోజు నేను మరి ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, అక్కడ రకరకాలైన ప్రశ్నలు అడుగుతారు, అలాంటప్పుడు నేను ఏం చేయాలి అన్నప్పుడు ఆ తల్లి చెప్పిందంట, అమ్మ ఏం పర్వాలేదు, నీకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే, దేవునికి అప్పగించు, దేవుడే నీకు బోధిస్తాడు అన్నప్పుడు ఆ పాప చాలా విశ్వాసంతో వెళ్ళింది. అప్పుడు అక్కడ ఆ వ్యక్తులు ఏం చేశారంటే, ఆ చిన్న క్వశ్చను ఆ అమ్మాయిని అడుగుతూ వచ్చారు. బోర్డు మీద ఒక మాట రాస్తూ వచ్చారు. 5 FIVE అని 5 అని రాసి వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఈ 5ని నువ్వు 4 చేయగలవా అని అడిగినప్పుడు నిజంగా చాలా బాధపడింది. ఒక పక్క తల్లి చెప్పిన మాట, బైబిల్లో ఉన్న మాట, యెహోవాకు అసాధ్యమైంది ఏది ఉండదు కదా, మరి దేవుడు దీన్ని కూడా సాధ్యం చేయగలడా? ఒక పక్క మనస్సాక్షి అంటుంది, మీ దేవుడు ఏదైనా చేయగలడేమో కానీ 5ను 4 ఎవరూ చేయలేరు అని ఒక పక్క మనస్సాక్షి చెప్తుంటే, ఒక పక్క తన విశ్వాసం చెప్తుంది, లేదు దేవుడు సాధ్యమే కదా, ఒక్కసారి ఆలోచించి చూడు అన్నప్పుడు ఆవిడ ఒక్క నిమిషం టైం అడిగి ప్రార్థన చేసుకుంది మనసులో, ప్రభువా నీకు అసాధ్యమైంది ఏదీ లేదు కదా అన్నప్పుడు దేవుడు వెంటనే ఆ 5ని 4 చేసే ఒక ఆలోచన ఆ సహోదరికి ఇచ్చాడు. ఆ సహోదరి ఏం చేసిందంటే బోర్డు మీద రాసున్న FIVE అనే ఆ ఇంగ్లీష్ అక్షరాలలో మొట్టమొదటి లెటర్ F తీసేసింది, లాస్ట్ లెటర్ ఈ తీసేసింది. ఇప్పుడు ఏముందంటే IV. ఈ IV అంటే రోమన్ లెటర్లో అది 4. ఇప్పుడు 5 పోయింది, 4 వచ్చేసింది. నిజంగా అందరూ చప్పట్లు కొడుతూ వచ్చారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో దేవుడు నీ ద్వారా చేయలేని అసాధ్యమంటూ ఏదీ ఉండదు. ఇది నానా దుఃఖపడుతున్నావేమో, దిగులు పడుతున్నావేమో, నా జీవితం మారదు, నా జీవితంలో కార్యం జరగదు అని బాధపడుతున్నావా? సహోదరి, సహోదరుడా, నాకు ఇంకా ఉద్యోగం రాదు, నేను ఉద్యోగిగా ఎవరూ నన్ను చూడలేరు అనుకుంటున్నావా? దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. అంత మాత్రమే కాదు, నాకు స్వస్థత రాదు, నేను ఆరోగ్యంగా తిరగలేను అనుకుంటున్నావా? సహోదరుడా, సహోదరి, మంచం మీద ఉన్న నీవు రేపు మంచం ఎత్తుకొని నడిచేటట్లు చేయ సాధ్యం గల దేవుడున్నాడు. అంతేకాదు, చాలామంది నాకు వివాహం కాదు, నా జీవితం ఇంతే అనుకుంటున్నావా? నీ వివాహం చేయటం, ఘనంగా చేయటం దేవునికి సాధ్యం. చాలామంది నాకు బిడ్డలు లేరు, ఇక బిడ్డలు పుట్టరేమో అనుకుంటున్నావా? దేవుడు నీకు గొప్ప బిడ్డలను ఇస్తాడు, అది సాధ్యము. నీ జీవితంలో ఏదైనప్పటికీ కూడా ఆ శోధన తొలగిపోవటం అసాధ్యము, శ్రమలు పోవటము అసాధ్యం అనుకుంటున్నావేమో, దేవుడు వాటన్నిటినీ సాధ్యం చేయగలడు. దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథము బైబిల్లో కొన్ని సందర్భాలు మనం చూసినట్లయితే మరి సాధ్యం కాదు అన్న పరిస్థితులలో దేవుడు వారి జీవితాన్ని మరి సాధ్యం చేస్తూ వచ్చాడు. అందుకనే మనకు తెలుసు, ఆదికాండం 18:14లో కూడా దేవుడు చెప్తూ వచ్చాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ప్రియులారా, అక్కడ నిజంగా అసాధ్యమే. మరి 100 సంవత్సరాల అబ్రహాము, 9 సంవత్సరాల శారా, వారి యవనస్తులు కాదు, కురువృద్ధులు. ఒక రకంగా చెప్పాలంటే పిల్లలు కాదు కదా, మనవరాళ్ళు మనవళ్ళు ఉండే వయస్సు కూడా వారికి దాటిపోయింది. అయినప్పటికీ దేవుని సాధ్యమే కాబట్టి వారికి ఇస్సాకు అనే కుమారుణ్ణి దేవుడిస్తూ వచ్చాడు. ఇది ఎంత అద్భుతం! అంత మాత్రమే కాదు ప్రియులారా, భయంకరమైన కరువులో ఐగుప్తు దేశమంతటా కరువు ఉన్నప్పుడు యోసేపు ఆదికాండం 41:49లో.
యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యం పోగు చేసెను, కొలుచుట అసాధ్యమైపోయింది. ప్రియులారా, ఆహారం అసాధ్యం అనుకుంటున్న టైంలో, భోజనం అసాధ్యం అనుకుంటున్న టైంలో అసలు వచ్చిన ధాన్యాన్ని కొలవటమే అసాధ్యమన్నంత సమృద్ధిగా దేవుడిచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా అసాధ్యమైనది ఏది ఉండదు. దేవుడే నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇది నేను నువ్వు అనుకుంటున్నావేమో, ఇది నాకు అసాధ్యము అని. ప్రియులారా, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 28వ వచనములో ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. దేవుడు ఎలాంటి జ్ఞానము నీకు ఇస్తాడంటే చెప్పటానికి వీల్లేదు. దేవుడు నీకు సహాయం చేస్తాడు, కృప చూపుతాడు. అంత మాత్రమే కాదు, చాలాసార్లు నువ్వు అనుకుంటున్నావు ఇది నాకు అసాధ్యం, ఇది నా వల్ల కాదు అనుకుంటున్నావు. అందుకనే దేవుడు చెప్తున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటున్నాడు. ఇంకా చెప్పాలంటే దేవుని వాక్యంలో మత్తయి సువార్త 19:26, యేసు వారిని చూచిది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ప్రియులారా, ఎన్నో దేవుడు సాధ్యమైన కార్యాలు ఆయన చేస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన మన జీవితాలను ఎంతగానో మార్చివేస్తూ వచ్చాడు. ఒక రకంగా చెప్పాలంటే ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు పాపము మన పాపము రక్తము మన పాపములు తీసివేయట అసాధ్యం, హెబ్రీ 10:4 ప్రకారం. కానీ దేవుడు మన జీవితాల్లో వాటన్నిటినీ కాకుండా ఆయన రక్తము ద్వారా మనల్ని కడిగి మనం రక్షణ పొందటం ఆయన సాధ్యం చేస్తూ వచ్చాడు. ఇది నాన్న ఒక్క మాటే నువ్వు నమ్ము, నీకు సాధ్యమే. దేవుడు నీ జీవితంలో చేస్తాడు, కావలసిన కృపను ఇస్తాడు. నీకు నెమ్మది ఇవ్వటం ఆయనకు సాధ్యమే, నీకు ఆరోగ్యం ఇవ్వటం ఆయనకు సాధ్యమే, నీకు సహాయం చేయటం ఆయనకు సాధ్యమే, నీకు విజయం ఇవ్వటం ఆయనకు సాధ్యమే, నిన్ను స్థిరపరచటం ఆయనకు సాధ్యమే, నిన్ను హెచ్చించటం ఆయనకు సాధ్యమే. ప్రియులారా, నిన్ను దీవించటం కూడా ఆయనకు సాధ్యమే. కాబట్టి ఇది నాన్న అసాధ్యం కాదు అనుకొని ఏదైనా నువ్వు అనుకుంటున్నావేమో, ఇది నాన్న ప్రభు అంటున్నాడు, అది సాధ్యమే. ఇది నాన్న ఈ మాట నమ్ము, ఆయనకు అసాధ్యమైనది ఏది ఉండదు. There is nothing impossible to God, everything is possible to him. ఇంకా చెప్పాలంటే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, with God everything is possible, without God everything is impossible. యేసు ప్రభు దేవునితో ఉంటే నీకు అన్నీ కూడా పాసిబుల్ అవుతాయి. దేవుడు లేకపోతే మరి అన్నీ కూడా నీకు అసాధ్యమైపోతాయి. దేవుడితో సాధ్యం చేసుకుంటావా? With God everything is possible, anything is possible. అంతేకాదు, ఆల్ థింగ్స్ are possible అని ఒక మాట కూడా ఉంది. Without God nothing is possible. ఆయన లేకపోతే నీ జీవితంలో ఏది సాధ్యం కాదు. ఆయనతోనే నువ్వు ఒక్కడిగా నువ్వేం చేయలేవు. దేవుడు నీకు తోడుగా ఉండాలి. నీ సమస్య, నీ బాధ, నీ పరిస్థితి, నీ ముందున్న శత్రువు, అవి చాలా భయంకరమైన పరిస్థితులు, అవి తట్టుకోలేవు ప్రియ సహోదరుడా. అలాంటి సమయంలో మనుషుల సహాయం కాదు, బంధువుల సహాయం, స్నేహితుల సహాయం కాదు, దేవుని సహాయం ఒక్కసారి తీసుకో. తప్పనిసరిగా దేవుడు నీకు సాధ్యం చేస్తాడు. ఈ దినమే నీ జీవితంలో నువ్వు అసాధ్యం అనుకున్నది సాధ్యం చేయుట ప్రారంభమవుతుంది. ఈ యొక్క మేలుకొలుపు వేకప్ వర్డ్ ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అసాధ్యమైన అనుభవంలో నువ్వు ఉండు, అసాధ్యమైన జీవితంలో నువ్వు ఉంటావు. ఇక అసాధ్యమైనది ఏది నీ జీవితంలో ఉండదు. అలాంటి కృప నీ జీవితంలో అనుగ్రహించి సమస్తము నీ కొరకై దేవుడు సాధ్యము చేసి నీ జీవితాన్ని స్థిరపరిచి మరి స్థాపించినట్లుగా ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. నాకు అసాధ్యమైంది ఏది లేదు అని చెప్పారు. ప్రభా, నిజమే, నీకు సమస్తము సాధ్యమే. ఇది నాన్న ఈ పరిస్థితి పోకుండా, ఈ కష్టం పోకుండా, ఇంట్లో మనుషులు మారకుండా, జీవితాలు మారకుండా, రావాల్సినవి రాకుండా, ఇక వారు మర్చిపోయి ఇది అసాధ్యమని మా ప్రియులు ఏని గురించి అయితే మాట్లాడుతున్నారో ఇప్పుడే వారితో కలిసి నేను కూడా ఏకీభవించి ఆ కార్యము సాధ్యము చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమే సాధ్యమవునట్లుగా కృప చూపమని, మీరు మహిమ పొందమని మా ప్రభువును మా రక్షకుడు సమస్తము సాధ్యముగా చేసే ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ.